వాకాడు మండల పరిధిలోని తీర ప్రాంతంలో ఉన్న గ్రామ సచివాలయాల్లో సిబ్బంది విధులకు హాజరు కాకపోవడంతో గ్రామ సచివాలయాలు వెలవెలబోతున్నాయి. ముఖ్యంగా మండలంలోని నిడుగుర్తి గ్రామ సచివాలయంలో శుక్రవారం వీఆర్ఓ తప్ప ఎవరూ లేకపోవడం విశేషం. ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. అడిగితే సమాధానం ఉండదు. దీంతో ప్రజలు గ్రామ సచివాలయానికి వివిధ పనుల మీద వచ్చి అక్కడ ఎవరూ అందుబాటులో లేకపోవడంతో నిరాశతో తిరిగి వెళుతున్నారు. స్థానికంగా నివాసం ఉండని సిబ్బంది నాయుడుపేట, గూడూరు ప్రాంతాల్లో నివాసం ఉంటూ ప్రతిరోజు రాకపోకలు సాగిస్తుంటారు. గ్రామ సచివాలయంలోని రిజిస్టర్లో మాత్రం సిబ్బంది సంతకాలు పెట్టి వెళ్లిపోతున్నట్లు తెలుస్తోంది. రిజిస్టర్లో సిబ్బంది సంతకాలు ఉంటున్నాయి, కానీ సిబ్బంది మాత్రం అందుబాటులో ఉండడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండల పరిషత్ అధికారులు, ప్రజాప్రతినిధులు పర్యవేక్ష లోపం కారణంగానే గ్రామ సచివాలయాలకు సిబ్బంది గైర్హాజరవుతున్నట్లు తెలుస్తోంది. సంబంధిత జిల్లా ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తీర ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
నాకు పెన్షన్ ఇవ్వలేదు, ఇవ్వటం లేదు, ఏలు పడలేదని నాకు తలకాయ బాధగా ఉండాది. ఇండి స్వామి హరహర మహదేవా, నాకు పింఛను ఇప్పించండి స్వామి. హరహర మహదేవ, నాకు సహాయం చేసేట్టుగా నువ్వు వాళ్ళకి సహాయం చేసి నాకు ఇప్పించాల స్వామి. హరహర మహదేవా, కార్తీకయ్య అశోక సుందరి. అందుకని పని కూడా ఇట్నే చేస్తాను. నా పని నేను చేసుకుంటా ఉంటాను.
కోట మండలం వెంకనపాలెం గ్రామము. మా అమ్మమ్మ గారైన కాపులూరు మునమ్మ గారు ఒక గత కొద్ది సంవత్సరాల క్రితం పెన్షన్ ఇస్తున్నారు. ఆమెకి ఒక సంవత్సరం నుంచి వేలు పడట్లేదు అని చెప్పి అప్పుడప్పుడు చెప్తా ఉండేది. ఆమెకి వయసు 90 పైన ఉన్నాయి. కానీ శ్రీనాథ్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు అంతకు ముందు. ఆ అబ్బాయి ఏమంటే ఫోటో తీసి ఆమెను లింక్ చేసి పంపించేవాడు. ఇప్పుడు ఏమంటే కొత్త వాళ్ళు వచ్చారు. ఈ కొత్త వాళ్ళు ఏం చెప్తున్నారంటే తంబ పడట్లేదు, తంబ పడట్లేదు అని చెప్పేసి వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చి కూడా మళ్ళీ తంబ పెట్టాము అని అన్నారు. ఆ అబ్బాయి ఫోటో తీస్తున్నాడు కదా, మీరు ఎందుకు ఫోటో లింక్ చేయలేదంటే అది కూడా చేశాము, కానీ ఆమెకి అది పడట్లేదు, మీరు మీ సేవాకి వెళ్ళి ఆమెను తీసుకెళ్ళి అదే కళ్ళు తంబు పెట్టి చేసుకురండి, అప్పుడు ఇస్తాము. అది ఇచ్చే లోపల ఒక రెండు నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, ఇప్పుడైతే మేము ఇవ్వలేము అని చెప్పేసి అన్నారు. నేను సెక్రటరీకి ప్లస్ వచ్చి వాళ్ళు ఆ సచివాలయం సిబ్బందికి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏదన్నా మీకేమన్నా తెలిసిన విషయం అంటే ఆమె బట్టలు కూడా లేకుండా ఉంది, మీరు ఏదన్నా దానికి సంబంధించి ఇంకేదన్నా అవకాశం ఉంటే చెప్తే దాన్ని నేను వెళ్ళి చేసుకొస్తాను, ఆమెనైతే నేను మీ సేవాకి అదంతా తిప్పలేను అని చెప్పేసి అడిగాను. కానీ వాళ్ళు కనుక్కొని చెప్తానన్నారు. ఇంతవరకు అయితే మాకు ఏ ఇన్ఫర్మేషన్.